నమస్తే అండి, welcome to Vijayamavuru channel. నేను విజయలక్ష్మిని. Rani durgavathi, ఆమె రక్తంలో ధైర్యం, ఆత్మలో స్వాతంత్రం, ఆమె చరిత్రలో చెరగని చిరునామా. భారత చరిత్రలో సాహసాన్ని స్త్రీ రూపంలో చూసినప్పుడు వినబడే పేర్లలో ఒక పేరు Rani durgavathi. 16వ శతాబ్దం గోండ్వానా సామ్రాజ్యం మీద ముస్లిం సేనాధిపతులు దాడి చేశారు. కానీ ఈ రాణి సింహ హృదయంతో తలపడింది. తన చేతిలో విల్లు, కత్తి, తన మదిలో ధైర్యం, తన వెనుక దేశం, తన హృదయంలో స్వాతంత్ర జ్వాల. akbar సేనలు వరుసగా 3 సార్లు దాడి చేశాయి. 3 సార్లు ఆమె అక్బర్ని మట్టి కరిపించింది, విజేతగా నిలిచింది. కానీ ఎందుకో మరి చరిత్ర పాఠాలలో అక్బర్కి లభించిన స్థానం రాణి దుర్గావతికి దక్కలేదనే చెప్పాలి. చివరకు శత్రువులు ఆమెను చుట్టుముట్టినప్పుడు దాస్యానికి బదులు ఆత్మగౌరవం ఎంచుకుంది. తన చివరి శ్వాసతో ఆమె చెప్పిన మాట, రాజులా పుట్టాను, రాణిలా చనిపోతాను. ఇది Rani durgavathi గాథ. Rani durgavathi గురించి పూర్తి కథనం తెలుసుకోవాలంటే కింద లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.